మీనా బాలుని జైలు నుంచి విడిపించడం కోసం శృతి సహాయం చేసింది కదా, అందుకు thanks చెప్పడానికి అన్నట్టు శృతి డబ్బింగ్ చెప్పే ఆఫీస్కి వెళ్తుంది. అక్కడేమో పట్టుబట్టి శృతి మీరు డబ్బింగ్ చెప్పరా ఒక్కసారి అని చెప్పడంతో ఇక మీనా ఒప్పుకుంటుంది. అక్కడున్న మనుషుల్ని మీనా బాలులాగా ఊహించుకొని మీనా తన మనసులో ఉన్న మాటలన్నిటినీ బాలుతో చెప్తున్నట్టుగా యాజ్ it is అక్కడ సెట్ అయిపోయేలాగా చెప్తుంది. ఒక్కసారిగా క్లాప్స్ మోగుతూ ఉంటాయి. ఇంత బాగా చెప్పారు అసలు, ప్రొఫెషనల్ డబ్బింగ్ ఆర్టిస్ట్ లాగా చెప్పారని అయితే అనుకుంటూ ఉంటారనమాట. కానీ మీనా మాటలు మాత్రం ఎలా అనిపిస్తుందంటే బాలు మీద నిజమైన ప్రేమ కనిపిస్తూ ఉంటుంది. ఇక రవి మీద ఉన్న ఇష్టాన్ని కూడా, అంటే శృతి రవిని ఇష్టపడుతుందని అర్థం చేసుకుంటుంది మీనా. మొత్తానికి శృతి చాలా మంచిది కదా రవి అని అయితే అంటూ ఉంటే, తన మంచితనం అంటే నాకు చాలా ఇష్టం వదిన అని అయితే రవి కూడా చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు అక్క చెల్లెళ్ళు. అట్లా సుమతి కానీ మీనా కానీ, అక్క అప్పట్లాగా లేడక్క బావ చాలా మారాడు, నీ మీద ఎంత ప్రేమ కనిపిస్తుందో, నువ్వు కారు నెడుతూ ఉంటే నువ్వు ఎక్కడ బాధపడుతున్నావా అని విలవిలలాడిపోయాడు తెలుసా, నిన్నే చూస్తూ ఉన్నాడు, ఒక మనిషి మీద అంత బాధ కలిగింది అంటే అది ప్రేమ ఉన్నప్పుడే అక్క అని అయితే చెప్తూ ఉంటుంది. మరోవైపు ప్రభావతి ఏడు లక్షల డబ్బులు తీసుకొచ్చింది కదా, ఆ డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలి అన్నట్టు ఆలోచిస్తూ మనోజ్కి పెళ్ళి మనం సరిగా చేయడం లేదు కదా, గుళ్ళో చేస్తున్నాం కదా, ఎంగేజ్మెంట్ అయినా గ్రాండ్గా చేద్దాము అన్నట్టు చెప్తూ ఉంటుంది. బాలు వచ్చి ఇదేదో కొంపలు ముంచే పనిలాగుంది నాన్న, ఒకసారి ఎందుకైనా మంచిది, నువ్వు బీరువాలో డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూడు, అమ్మ కొడుకులు ఇద్దరు ఇద్దరేను, ఇంటి కాగితాలు తాకట్టైనా పెట్టేస్తుంటారు అని చెప్పగానే సత్యంకి డౌట్ వస్తుంది. ఇక ప్రభావతికి ఏంది ఫ్యూజులకు అక్కడికక్కడే అవుట్ అయిపోతాయి. ఇదేంటి నా బండారం మొత్తం బయట పెట్టేశాడు వీడు అన్నట్టు మొహం అయితే పెడుతుంది. మరి బాలు చెప్పినట్టు ప్రభావతి బండారం బయటపడిందా లేదంటే కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.